సంక్రాంతి అంటే మకర సంక్రాంతి అని పేరుగా ఉంటుంది. అది సూర్యుని మకర రాశికి ప్రవేశానికి సూచించిన ప్రయుక్తి. ఇది సామాన్యంగా జనవరి పద్నాలుగవ లేదా పదిహేనవ తేదీలో జరుగుతుంది మరియు భారతదేశంలో అనేక భాగాల్లో ఈ పండుగ ఆనందంగా పరిచర్చితం అవుతుంది. ఈ పండుగ వారిగా అంగీకరించబడిన వివిధ పేర్లతో తెలిపిపోయింది. ఉదాహరణకు, తమిళనాడులో పొంగల్, పంజాబ్లో లోహ్రి, గుజరాత్లో ఉత్తరాయణ్. సంక్రాంతి ఆచరణలు మూడు రోజులుగా వస్తాయి మరియు ప్రతి రోజునాడి అర్థాన్ని గుర్తించబడింది. భోగి. మొదటి రోజుని భోగి అంటారు. అది వరుసలో దేవాదిదేవునికి, వర్షాల దేవునికి సమర్పించబడినది. వారి ఇల్లులను శుభ్రం చేయించి, పాత పనులను విసర్జించి, భోగి మంటలు అని కలిగి ఉండే దీపాలు సజీవంగా దీప్యంతం చేయబడినది. ప్రస్తుతానికి ప్రతిష్టించడం మరియు కొందరికి నూతనానికి స్వాగతం చేయడానికి అనుకూలంగా ఉంది. మకర సంక్రాంతి. సంక్రాంతికి ముఖ్య రోజే మకర సంక్రాంతి. ఇది సూర్యుని మకర రాశికి ప్రవేశానికి సూచించిన ప్రయుక్తి. ఇది శ్రేష్ఠమైన రోజుగా పరిగణించబడినది మరియు విశేష ప్రార్థనలు మరియు పూజలతో ఆచరిస్తారు. వారి దీర్ఘకాలం సాగరాలలో స్నానం చేసుకోవడం, కిరాణాలను కనబడించడం, కించిత్మానికి దానం చేసుకోవడం ఉండిపోతుంది. అనేక ప్రాంతాలలో ఈ సమయంలో వాయి పరిధి చేసే పండుగ అనేకరికి ఆకర్షకంగా ఉంటుంది. కనుమ. మూడవ రోజుని కనుమ అంటారు. ఈ రోజున వారి శ్రద్ధలు అనివార్యముగా గోలకి విశేషాంశాలను పూజించారు. కాని అలాంటి పశులకు పూజలు, ఆరాధనలు చేయాలి. ఇది కూడా కుటుంబ సంగమాను, ఆస్వాద సంగమానులకు కలిగి ఉండడానికి అనుకూలంగా ఉంది. మూడు రోజుల ఆచరణవేగా సామాజిక పరిస్థితి శాస్త్రాలను ఒకటిగా ప్రదర్శించేలా ఉంది. ప్రతి ప్రాంతంలో సంక్రాంతికి సంబంధించిన సంప్రదాయాలు మరియు ఆచరణలలో వివిధత ఉంటుంది. కాని సూర్యుని చరణానికి ప్రేమ మరియు ఆత్మని చరణానికి అనుకూలంగా జరుగుతుంది.